నీ ఫైల్ దేందబ్బా? అదే సార్, మన పక్క మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్ హాస్పిటల్కి మంచినీటి వసతి కోసం పైప్ లైన్ వేయటం కోసం అంచనాల నివేదిక సార్. నీకెన్నిసార్లు చెప్పేదయ్యా, చంద్రబాబు కట్టి మొదలెట్టింది ఏదీ కూడా మనం ముందుకు తీసుకుపోవట్లా. ప్రజావేదిక కూల్చేశాం, అమరావతిని ముళ్ల కంపలతో నింపేస్తున్నాం, అసెంబ్లీ కోసం వేసిన పునాదుల్ని నీటికి వదిలేసినాం. ఆ కట్టిన ఎయిమ్స్ని కూడా కూల్చేద్దామంటే మోదీ నన్ను లోపలేస్తాడేమో భయమాయే. దాన్ని కూడా ఎలా కూల్చేయాలా అని నేను ఆలోచిస్తా ఉంటే దానికి నువ్వు నీళ్ళడుగుతావా? అది సర్లే గాని దానికిప్పుడు నీళ్ళెట్లా అందుతాండాయి? మున్సిపల్ ట్యాంకర్ ద్వారా పంపిస్తున్నాం సార్. ఈ నివేదిక సంగతి ముందు పక్కన పెట్టి పంపిన నీటికి ముందు మున్సిపాలిటీ నుంచి బిల్లు పంపండి. మొట్టమొదటిగా వీలైనంత త్వరగా మంగళగిరి ఎయిమ్స్కు నీళ్ళివ్వాలి. దానికి తగ్గ పనులు వెంటనే ప్రారంభించండి. అలాగే సార్. సార్, మీరు ఈ కార్యాలయంలోకి అడుగు పెట్టగానే చెప్పిన పని పూర్తయింది సార్. మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కి శాశ్వత నీటి వసతి పనులు పూర్తయ్యాయి సార్. ప్రజలకు మేలు జరుగుతుంది అంటే క్షణం ఆలస్యం చేయని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో తాను అధికారంలోకి రాగానే ఏపీకి ఎయిమ్స్ కోసం కేంద్రాన్ని ఒప్పించి సాధించారు. మంగళగిరిలో భూములిచ్చి నిర్మాణం కోసం మళ్లీ కేంద్రంపై ఒత్తిడి తెచ్చారు. ఎలాగైతేనేం పదహారు వందల కోట్ల రూపాయలతో నిర్మాణం పూర్తి చేయించి ఓపీడీ సేవల్ని ప్రారంభింపజేశారు. అటువంటి ఎయిమ్స్కి నీటి సరఫరా చేయకుండా నిర్లక్ష్యం చూపించాడు సైకో జగన్. కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు గారి సంకల్పంతో ఎయిమ్స్కు శాశ్వత నీటి వసతి కల్పించబడింది. కేవలం ఎనిమిది పాయింట్ ఐదు నాలుగు కోట్ల రూపాయల ఖర్చుతో కృష్ణానది నీటిని గుంటూరు ఛానల్ నుంచి ఆత్మకూరు చెరువులోకి ఎత్తిపోసి అక్కడి నుంచి పైప్ లైన్ల ద్వారా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎయిమ్స్ ప్రాంగణంలోని సంపుకు తరలిస్తూ ఉండటంతో గత కొన్నేళ్లుగా ఎయిమ్స్ను వేధిస్తున్న నీటి కొరతకు శాశ్వత పరిష్కారం లభించింది. గత ప్రభుత్వ నిర్వాకంతో నీటి కొరత కారణంగా ప్రారంభం కాకుండా మిగిలిపోయిన కొన్ని విభాగాలు కూడా ఇప్పుడు ప్రారంభం కావడానికి అడుగులు శరవేగంగా పడుతున్నాయి. దీనికి కావాల్సిన అనుమతుల్ని కూడా చంద్రబాబు గారు చొరవ తీసుకుని వెంటనే ఇప్పించటం జరిగింది.